Hello friends, welcome to our channel. So రేపు శివరాత్రి కదా. ఏంటంటే మనం కొన్ని కొన్ని తప్పులు మనం తెలియకుండా చేస్తూ ఉంటాం. అవి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. మనం శివుని లింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే శివుణ్ణి చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో మనం చూద్దాం. విభూది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూది దర్శించిన వారికి పరమేశ్వరుడు అనుగ్రహం అనుగ్రహం ఇస్తాడని పండితులు చెప్తూ ఉంటాడు. మూడు గీతలు అడ్డంగా మనం పెట్టుకొని విభూదిని అలా పెట్టుకుంటే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విభూదిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని మనం ఈ విభూదిగా ప్రకటిస్తారు. తర్వాత శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది మరియు గంధంతో మాత్రమే మనం బొట్టు పెట్టుకోవాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమ బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుంచి నేరుగా భూమికి భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా ఇచ్చి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శివుడు మీ భక్తిని పులకరించిపోయి మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే పరమేశ్వరుడు తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం క్రిందుగా ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటికి ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఆ గంగను దాటాల్సి ఉంటుంది. పవిత్ర గంగ దాటడం సరికాదని ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెప్తూ ఉంటారు.
శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుని అభిషేకించాలి. గేదె పాలు ఉపయోగించకూడదు. ప్రతి సోమవారం ఆవు పాలతో శివుని అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. చాలామంది పాల ప్యాకెట్లు ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ అది అలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను తీసుకొని శివలింగాన్ని అభిషేకి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషపూరితమవుతాయి. కాబట్టి ఒక గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే పరిపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా మంచిదని పండితులు చెప్తూ ఉంటారు. శివుడికి అభిషేకం చేసే సమయంలో పొరపాటును కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త పడాలి. శివలింగం మీద అభిషేకం చేయడానికి మనం ఎక్కువగా స్టీల్ స్టాండ్ ఉపయోగించకూడదు. ఒకవేళ మీరు ఇంట్లో శివలింగం ఉంటే మాత్రం జలధార కంపల్సరీగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ కంపల్సరీగా ఉండాలి. జలధార లేకుండా శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. తెలుపు రంగు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయకూడదు. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచకూడదు. ఒక ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ లింగాలు ఉండకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉంటే అనేక సమస్యలు వెంటాడుతూ ఉంటాయంట. శివుని పూజించే ముందు వినాయకునికి నమస్కరించి పూజ చేయాలి. ఇంట్లో ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుని పూజించాలి. స్వయంగా శివుడే వివరించాడు ఇలా వినాయకుని పూజించాలని. శివుని పూజలో తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైంది. శివాలయంలో అడుగు పెట్టగానే ముందుగా మనం నంది దర్శనం చేసుకుంటాం. శివుని వాహనం అయిన నంది చెవిలో మన కోరికలు చెప్పడం వల్ల అవి ఖచ్చితంగా నెరవేరుతాయని పురోహితులు చెప్తూ ఉంటారు. శివుడు ఎప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సును భంగం కలగకుండా శివుని ముందు ఉన్న నంది ద్వారా మన సందేశాలను శివునికి చేరవేయాలి. అందుకే నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు కాబట్టి నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే నంది మన కోరికలను విని నేరుగా శివునికి అది దృష్టికి తీసుకెళ్తుంది అని పండితులు చెప్తున్నారు. అయితే నంది చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మన కుడి చేతిని నందీశ్వరుడి చెవికి అడ్డంగా పెట్టి మన గోత్రం, మన పేరు, మన కోరిక చెప్పాలి. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించడం దర్శించిన వారికి కైలాస ప్రాప్తి లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. జిల్లేడు పూలతో శివుని పూజ చేస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచిది, చాలా మంచి కూడా జరుగుతుందని నమ్మకం. నందివర్ధనం పూలతో శివుని పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పూలను అస్సలు ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. శివునికి ఎలాంటి పండ్లనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివునికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండు శివునికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలని శాస్త్రాలు చెప్ శాస్త్రాల్లో చెప్పబడింది. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున శివాలయంలో ఒక దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినట్లే అని అన్ని గ్రంథాల్లో చెప్పబడింది. ఇక మార్చి ఎనిమిదవ తేదీ అంటే రేపు శివరాత్రి రోజున శివుని ఇలా పూజిస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు. అదేంటంటే శివరాత్రి రోజు ఆ సాక్షాత్తు శివుడే కైలాసం నుంచి భూమిపైకి వస్తాడని భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు బోళాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున అనంత భక్తకోటి కోసం శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెప్తున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్నారని ఒక నమ్మకం. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివునికి ఎలా పూజ చేయాలి అనే విషయాల గురించి మన వీడియోలో తెలుసుకున్నాం. మహాశివరాత్రి రోజున అనగా ఈ నెల మార్చి ఎనిమిదవ తేదీ అంటే రేపు ఇంట్లోని వారందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున చేసే తలస్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. ఎటువంటి షాంపూలు కూడా పెట్టకూడదు. మహాశివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీళ్లలో రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా స్నానం ముగించుకున్న తర్వాత శివ పూజ కోసం సిద్ధమవ్వాలి. ఈ రోజున శివుని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచిది కనుక శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలి అనుకుంటే లింగ రూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేయాలి. అది ఎలాగంటే ముందుగా పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకుని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన శివలింగ రూపాన్ని శివుడిగా భావించి గంధం రాసి మీ పూజ గదిలో పెట్టండి. ఈ లింగ రూపాన్ని వట్టి నేలపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఒక ఇత్తడి ప్లేటు పైన కానీ లేక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివుని లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి పూజ చేసి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజ చేయాలి కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో కానీ పూల మొక్కలు ఉండే మట్టిలో కానీ కలపాలి. ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తర్వాత దీప లక్ష్మి నమోస్తు అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. శివరాత్రి రోజున చేసే దీపారాధన వల్ల గత జన్మ పాపాలు తొలగిపోతాయి. వివాహిత స్త్రీలు ఈ రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్తో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిస్తాడని, శివరాత్రి రోజున పరమేశ్వరుడి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాల సమయంలో దీపాలు వెలిగిస్తే మంచిది. శివునికి తులసి ఆకులు సమర్పించకూడదు. శివునికి ఇష్టమైన బిల్వపత్రాన్ని మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కాసిన్ని గంగా జలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగంపై పోస్తే శివుడు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలు ప్ర ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. శివరాత్రి రోజున శివునికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వర్తిస్తుంది. శివునికి ఇష్టమైన పువ్వులు ఏంటంటే గన్నేరు పువ్వులు, జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త, మందార, గులాబీ, తర్వాత ఉత్తరేణి, తామర, జాజి, నందివర్ధనం, నీలి శంకు పువ్వులు. ఆ తర్వాత శివ పూజకు మనం ఇలాంటి పువ్వులతో చేస్తే ఎంతో మనం శివుడు ఆనందిస్తాడు, ఎంతో మనకు మంచి జరుగుతుంది అని చెప్పి మనకు పురాణాల్లో కథనం కూడా ఉంది. జిల్లేడు పూలతో శివుని అర్చించే వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యం వస్తుంది. ధనం కావాలనుకుంటే వారు శివుని గన్నేరు పూలతో పూజిస్తే మంచిది. నీటిలో బిల్వపత్రాలు వేసి శివునికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పెరుగులో శివుని అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదం. శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి ఎటువంటి అడ్డంకులున్నా తొలగిపోయి మీరు హాయిగా బాగా సంతోషంగా జీవిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని ప్రతీతి. మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు అంకితమైన రాత్రి. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. శివరాత్రి రోజున శివునికి ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేయడం ఒక ప్రథమ కర్తవ్యం. సమస్త జగత్తును దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుని నీలకంఠుడు అని పిలుస్తారు. పరమేశ్వరుడి అనుగ్రహం లభించడం కోసం మహాశివరాత్రి రోజు ఈ విధంగా పూజ చేస్తే శివుడి అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. మనం ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా మనకు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ వాల్యుబుల్ కమెంట్స్ చెప్పండి. అదేవిధంగా మనం ఇప్పుడు విన్నవన్నీ కూడా మనం పాటించి రేపు మనం అందరికీ ఇలా పూజ చేసుకుని మనందరికీ మంచి జరగాలని కోరుకుందాం. Thank you for watching.